మేడం, అసలు ఈ ప్రవీణ్ గారి యాక్సిడెంట్ ఇన్సిడెంట్ గా మారింది, అనుమానాస్పదంగా మారింది కదా, అసలు ఏం జరిగింది అనుకుంటున్నారు? ప్రవీణ్ గారు మాకన్నా ఎక్కువ మీకు ఇంకా తెలుసు కాబట్టి, మీరు కూడా ఎక్కువ కలుస్తూ ఉంటారు కాబట్టి అసలు ఏం జరిగింది అనుకుంటున్నారు?
అంటే చూడండి, జరిగింది ఘటన జరిగింది, అందరం బాధపడుతున్నాం. మేబీ మనం పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చే వరకు అండ్ చట్టాలు కూడా తప్పకుండా న్యాయం చేస్తాయని విశ్వాసంతో ఉన్నాము. మున్ముందు ఇటువంటి సంఘటనలు జరగకుండా ఎక్కడికి వెళ్ళినా ఒక గ్రూప్ మెసేజెస్ పెట్టుకొని, మేబీ it's accident అంటే ఆ టైంలో అంబులెన్స్ అటువంటి ఉండుంటే ఆయన బ్రతుకుండేవారేమో. సో ఎక్కడికి వెళ్ళినా క్రైస్తవులు ఈ అంత్య దినాలలో, భయంకరమైన దినాలలో వ్యతిరేకులతో ఉన్నారు కాబట్టి ఇన్ఫార్మ్ చేసుకుని ఒక టీమ్గా వెళ్తే బాగుంటుంది అనేది మన ఆలోచన. అండ్ రిపోర్ట్స్ అయ్యి వచ్చే వరకు we will wait.
And అదే విధంగా అంటే ప్రవీణ్ గారు అసలు ఎలా ఉండేవారు, ఏంటి ప్రవీణ్ గారు అసలు ఎలా ఉండేది?
యా, నాకైతే ఆయనతో ముఖపరిచయం లేదండి. అండ్ ఆయన మెసేజెస్ అవి వినేదాన్ని, చాలా స్ఫూర్తిగా లోతైనవి. ఆ దానికి దీనికి కంపారిజన్ చేసే చెప్పే విధానంలో ఒక గ్రహింపు మనకు వచ్చేది.
మీకు తెలిసినంత వరకు మేడం, అంటే ప్రవీణ్ గారికి ఎక్కువ బెదిరింపు కాల్స్ వచ్చాయని చెప్పేసి విన్నాము. సో మీకు తెలిసినంత వరకు ఇలా ఏమైనా ప్రవీణ్ గారికి శత్రుత్వం అనేది ఉందా?
యా, అదే పర్సనల్గా I don't know అండి. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. నేను కూడా ఒకటే చెప్తాను, ఆ రోజు యేసుక్రీస్తు వారు ఏర్పరచుకున్న 12 మంది శిష్యుల్లో మాదిరిగా ఉన్న పౌలు గారు చెప్తున్న మాట, మేము సిలువ వేయబడిన క్రీస్తును, పునరుద్ధానుడైన క్రీస్తును, రారాజుగా రానై ఉన్న క్రీస్తును మాత్రమే ప్రకటిస్తున్నాం. అంతేగాని తర్కించాలంటే ఆ దేవాది దేవుడు నోటి మాటతో సమస్తం చేసిన వాడు అన్నీ చేయగలరు. క్రైస్తత్వం అనేది ఒక తగ్గింపు, క్రైస్తత్వం అనేది ప్రేమ, క్రైస్తత్వం అనేది ఆరోగ్యకరంగా ఉండాలి. ఎవరిని మనం కించపరచకూడదు, ఇటువంటి వాటికి దారి తీయకూడదు. మనమందరం ఒకటే. ఫస్ట్ మానవ కులం, బోధకులం. అసలు ఫస్ట్ ఖండించాల్సింది యేసుక్రీస్తు వారు అంటే మతం కాదు. ఈ రోజు క్రైస్తవ సమాజంలో దైవజనులు మాకన్నా ముందున్నవారు. మాది చాలా చిన్న క్రైస్తవ జీవితం. ఇది మత మార్పిడి అంటే ఎందుకు ఒప్పుకుంటున్నారు? బైబిల్లో ఎక్కడ లేదు ఇది. I am the way, I'm the truth, I'm the life అన్నారు ఆయన. ఈ మార్గం ఎవరు ఎవరిని బలవంతంగా తీసుకురాలేరు. ఆ మాటలు ఏంటంటే సత్యాన్ని గ్రహిస్తాయి కాబట్టి అందరూ దానికి ఆకర్షితులైన వారు తప్పకుండా వస్తారు. సో మరి ఇటువంటివి జరగకుండా మనము అందరూ కూడా ఒక గ్రూపుగా ఉండి,
అంటే మేడం, ఆ యాక్సిడెంట్ చూసినప్పుడు మీకేమనిపించింది? ఆ విజువల్స్ మీరు ఆల్రెడీ చూస్తుంటారు కొన్ని, సో అసలు ఎలా అనిపించింది అవన్నీ చూస్తుంటే మీకు ఎలా అనిపించింది?
అంటే ఏది కూడా క్లారిటీగా లేదు కదండి. ఈవెన్ బైక్ మీద ఉన్నది ప్రవీణ్ గారు అనేది కూడా మనకి తెలియటం లేదు. సో ఇక సాక్ష్యాలు ఆధారాలు వచ్చినప్పుడే, అండ్ ఈరోజు రాజకీయ వ్యవస్థ కూడాను పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తప్పకుండా న్యాయం చేస్తారు, ఉన్నది ఉన్నట్టు చేస్తారు అనేది.
సో అసలు ఈ ప్రవీణ్ గారి సంఘటన ఎలా జరిగింది అనుకుంటున్నారు? దీని అంతటికీ అసలు రీజన్స్ అన్ని ఏమనుకుంటున్నారు?
మేము ఒంగోలు నుండి రావడం జరిగిందండి. పాస్టర్ ప్రవీణ్ గారి దేహాన్ని చూడటానికి మేము ఒంగోలు నుండి రావడం జరిగింది. ప్రవీణ్ గారు క్రైస్తవ జాతిని ఒక తాటి మీద తీసుకొచ్చినటువంటి గొప్ప దైవజనులు. ఆయన ఏదన్నా ఎవరన్నా మనోభావాలను కానీ దెబ్బతీసినట్లయితే హిందువులు కానీ లేదంటే క్రైస్తవులు కానీ అనేక సార్లు వారి యొక్క ఫేస్బుక్ ఛానల్ నుంచే వారు బేషరతు క్షమాపణలు చెప్పడం జరిగింది. కానీ ఆయన ఈ రీతిగా మరణిస్తామని చెప్పి మేము ఎన్నడూ కూడా ఊహించలేదు. క్రైస్తవ జాతికి ఇది తీరనటువంటి లోటుగా ఉంది. కానీ ఆయన యొక్క మరణం మీద మాకు ఉన్నటువంటి అనేకమైనటువంటి అనుమానాలు ఉన్నాయి. మేము ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది, గవర్నమెంట్స్ మీద మాకు నమ్మకం ఉంది, న్యాయము జరుగుతుందని చెప్పి నమ్మకంతో దేవుని మీద మేము భారం వేసి ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులు దీని మీద ఒక సిబిఐ కమిటీ కానీ లేకపోతే ఇంకేదైనా అధికారులతోటి, ఉన్నత అధికారులతోటి ఒకటి ఏర్పాటు చేసి దీని మీద తగినటువంటి న్యాయము చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. ముఖ్యంగా ఆయన యొక్క హెడ్ లైట్ ని చూసినప్పుడు ముందు మాత్రమే దెబ్బలు తగిలినాయి. ఆ వెహికల్ కి ఎక్కడ కూడా హెల్మెట్ కానీ ఒక డెంట్ కానీ ఇలాంటివి ఏమి కూడా లేనటువంటి పరిస్థితులు మేము చూస్తా ఉన్నాము. ఇది అనేకమైనటువంటి అనుమానాలకి కారణంగా ఉన్నట్లుగా మేము గుర్తించాము. కనుక అధికారులు అలాగే ప్రభుత్వం కూడా దీని మీద స్పందించి తగినటువంటి రీతిలో ముందు ఆ రిపోర్ట్ ని బయట తీసుకొచ్చి ఎవరైతే దాని మీద దాడి చేశారో వారిని శిక్షించవలసిందిగా, అలాగే మిగిలినటువంటి రోజుల్లో ఇలాంటి జరగకుండా చూడవలసిన బాధ్యత భారతదేశ ప్రభుత్వం మీద అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ గవర్నమెంట్ మీద ఉందని చెప్పి ఈ సమయంలో మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను.
ప్రవీణ్ గారిని మీరు ఎప్పుడైనా కలవడం జరిగిందా?
ప్రవీణ్ గారిని మేము 2 సార్లు కలవడం జరిగిందండి. ఒంగోలు ప్రాంతానికి పాస్టర్లకి సమావేశంలో 2 సార్లు రావడం జరిగింది. ఆ సమయంలో మేము పాస్టర్ గారిని కలవడం జరిగింది. ఆయన క్రైస్తవులు ఐక్యంగా ఉండాలి, క్రైస్తవుల మీద దాడులు ఎన్నో జరగబోతున్నాయి అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేశారు. కానీ ఆయన మీద దాడి జరగటం అనేది చాలా మేము తట్టుకోలేనటువంటి స్థితిలో ఉన్నది అని చెప్పి ఈ సమయంలో మేము తెలియజేస్తా ఉన్నాం.
అన్న, అసలు ప్రవీణ్ గారికి ఏం జరిగింది అనుకుంటున్నారు? అసలు ఎలా ఇదంతా ఎలా జరిగిందని అనుకుంటున్నారు?
ఇప్పుడు మనము ఖచ్చితంగా నిర్ధారణ అయింది ఏంటంటే ఇది మర్డరే, ప్రీప్లాన్డ్ మర్డరు. ఇది అది ఏదైతే ప్రమాదంగా చిత్రీకరించాలని ప్రయత్నాలు చేసారో ఆ ప్రయత్నాలు అన్నీ కూడా విఫలమయ్యాయి. ఇది 100కి 100 వాళ్ళు ఇది మర్డర్గానే మేము భావిస్తా ఉన్నాము. ఎందుకంటే అక్కడ దొరికిన ఆనవాళ్ళు అవన్నీ చూసినప్పుడు ఖచ్చితంగా ఇది మర్డర్గానే మేము భావిస్తున్నాము. మరి ఈరోజు ఆయన మీద ఇంత దారుణంగా మరి ఒక మనిషిని చంపడం అనేది దురదృష్టకరము. మన సమాజము ఎటు దిశగా ప్రయాణిస్తుంది ఒక్కసారి మనము ఆలోచన చేయాల. ఒకవేళ మనుషుల మాటల పట్ల ఏదైనా విభేదాలుంటే దాన్ని మనం కూర్చొని సామరస్యంగా మాట్లాడుకోవచ్చు, దాన్ని మనం చర్చించుకోవచ్చు, అవన్నీ కూడా మనం క్లియర్ చేసుకోవచ్చు. అంతేగాని ఈ విధంగా చంపితే ఇది ఖచ్చితంగా పిరికి పందెలు చేసే ఉన్మాద చర్యగా మేము భావిస్తున్నాము. సత్యాన్ని తట్టుకోలేక, జీర్ణించుకోలేక వాళ్ళు ఈ విధంగా మరి చేస్తున్నారు. మరి ఇట్లా ఎంతమంది నన్ను చేసుకుంటా పోతారు? ఈ రోజు ప్రవీణ్ కుమార్ మీద జరిగిన దాడి ప్రవీణ్ కుమార్ మీద జరగలేదండి, ఇది యావత్ క్రైస్తవుల మీద జరిగిన దాడిగా మేము భావిస్తున్నాము. ఇప్పుడు క్రైస్తవులందరూ కూడా ఏకమయ్యారు, ఏకకంఠంతో మరి ముందుకొస్తా ఉన్నారు. ఇక మీదట మేము ఊరుకునే ప్రసక్తి లేదు. ఎవరైతే ఈ యొక్క చర్యకు పాల్పడ్డారో వారికి శిక్ష పడేంత వరకు మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు న్యాయం చేస్తాయని మేము విశ్వసిస్తున్నాము. లేని పక్షంలో ఈ యొక్క కేసుని సిబిఐకి అప్పజెప్పి మరి నిష్పాతపాతంగా మరి యొక్క దర్యాప్తు జరిగించి మాకు ఈ యొక్క కుటుంబానికి, క్రైస్తవ లోకానికి న్యాయం జరిగించాలని మేము కోరుతా ఉన్నాము.
ప్రవీణ్ గారిని మీరు ఎప్పుడైనా కలవడం జరిగిందా?
జరిగిందండి.
ఇప్పుడు అసలు ఎలా ఉన్నారంటే మీరు కలిసినప్పుడు ఎలా ఉండేది, మీతో ఎలా ఉండేది, మీ ఉన్న వాళ్ళతో అసలు ప్రవీణ్ గారు ఎలా ఉండేది?
ఆయన చాలా కలుపుగోలు మనిషి, అందరితోని ప్రేమగా, ఆప్యాయంగా, నెమ్మదిగా మాట్లాడే ముద్దు స్వభావి. మరి ఎక్కడ కూడా మరి అంత పెద్ద పర్సనాలిటీ అయినప్పటికీ కూడా మరి ఎవరిని కూడా చీదరించుకోకపోతుండే. వెళ్ళి కలిసినప్పుడు దగ్గరికి ఆప్యాయంగా దగ్గర తీసుకొని మాట్లాడే వ్యక్తి. అంతేకాకుండా ఆయన ఒక సాఫ్ట్వేర్ కంపెనీ యజమాని, ఇద్దరు ఆర్ఫన్ పిల్లల్ని కూడా హక్కున చేర్చుకొని మరి ఆయన వాళ్ళని చేరదీసి వారిని సాగుతున్నాడు. మరి అలాంటి వ్యక్తిని, మృదు స్వభావాన్ని ఎప్పుడు సంతోషంగా నవ్వుతూ ఆ ముఖం కనిపించేదండి. మాట్లాడేటప్పుడు కొన్ని విభేదాలు ఉండొచ్చు, కానీ ఆయన అలాంటి వ్యక్తి కాదు. మరి అట్లాంటి వ్యక్తిని ఈ విధంగా మరి దుర్మార్గంగా చంపడం అనేది నిజంగా ఇది సిగ్గుచేటండి. క్రైస్తవ లోకం అంతా కూడా దీన్ని ఖండిస్తుంది, ఎన్సిసి కూడా దీన్ని ఖండిస్తుంది. మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు మా విజ్ఞప్తి ఏంటంటే, మైనారిటీలుగా ఉన్న క్రిస్టియన్స్ ని చర్చిల మీద దాడులు జరుగుతా ఉన్నాయి, పాస్టర్ల మీద దాడులు జరుగుతా ఉన్నాయి. వీటన్నిటిని కూడా మరి మీరు రక్షించే బాధ్యత మీకున్నది. ఎందుకంటే మా ఓట్లు మీకు కావాలి కాబట్టి మీరు మమ్మల్ని మరి సంరక్షించే బాధ్యత కూడా మీ మీద ఉన్నది. మేము కూడా ఈ మూలవాసులమే, భారతదేశ వాసులమే. మేము ఇక్కడే పుట్టాము, ఇక్కడే పెరిగాము, ఇక్కడే ఉంటాము. కాబట్టి దయచేసి మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మా విజ్ఞప్తి ఏంటంటే మమ్మల్ని, మా చర్చిలను మీరు కాపాడాల్సిందిగా కోరుతా ఉన్నాము.
ప్రవీణ్ గారు అసలు మీరేమనుకుంటున్నారు, అసలు ఏం జరిగింది అనుకుంటున్నారు ఇదంతా?
WCC South Indian National work ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను. అయితే పూర్తిగా ఇది ఈ యొక్క మర్డర్గానే మేము పూర్తిగా క్రైస్తవ లోకమంతా ఖచ్చితంగా అతన్ని చంపిరు, పగడాల ప్రవీణ్ని చంపడం జరిగింది కాబట్టి ఆయన హతసాక్షిగా మేము దాన్ని ప్రకటించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే కర్రలతో కొట్టారు. ఫస్ట్ నేను అనుకుంటున్నాను, ఫస్ట్ కొడితే ఆయన బై మిస్టేక్లో వెళ్ళిపోయాడు ముందుకి. ఆ తర్వాత నెక్స్ట్ మళ్ళొకసారి వాళ్ళు ఆయన మీద పడి కొట్టి చంపారని క్లియర్గా అక్కడ కనబడుతుంది. పోలీసులు, తెలంగాణ గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రతి ఒక్కరు ఈ యొక్క మర్డర్ విషయంలో, ఇది ఒక చావు విషయంలో ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ చేయాలని నేను రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులను నేను కోరుకుంటున్నాను.